హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? టుడే స్పెషల్ రెసిపీ, స్పెషల్ ఏముంది, రెగ్యులర్ అనుకోండి, మామిడికాయ పచ్చడి అందరం చేసుకుంటాము. కానీ పచ్చి మామిడికాయల్లో కొబ్బరి ముక్కలు వేసి పచ్చడి అనమాట, రోటి పచ్చడిలాగా రెగ్యులర్ చేసుకునేది అనమాట. మనం ఓన్లీ కొబ్బరి వేయకుండా మామిడికాయ ఎండుమిర్చి వేసి కారం అనేది వేసి చేస్తాము. కానీ నేనైతే స్పెషల్గా కొబ్బరి కూడా వేసి చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కావాల్సిన మనకి మామిడికాయలు, కొబ్బరి ఒక హాఫ్ కొబ్బరి చిప్ప, ఒక 10 ఎండుమిర్చి తీసుకోండి. మీకు సరిపడా ఎండుమిర్చి తీసుకోండి కారం. నేను ఒక మామిడికాయ తీసుకుంటాను అనమాట. పచ్చి మామిడికాయ, ఒక హాఫ్ కొబ్బరి చిప్ప ముక్కలు, ఒక 10 ఎండుమిర్చి నాకు సరిపడా తీసుకున్నాను. ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఈలోపు మామిడికాయ, చిన్న మామిడికాయ అంటే పునాస మామిడికాయ అంటే కానీ మామిడికాయ ఒకటి, హాఫ్ కొబ్బరి చిప్ప, ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను నేను అనమాట. ఆయిల్ వేడనిచ్చి ఒక హాఫ్ స్పూన్ మెంతులు అన్నమాట. వేగనివ్వాలి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలన్నమాట. హాఫ్ కూడా తగ్గించాను కొంచెం, పావు స్పూన్ పైన ఆవాలు. నెక్స్ట్ ఒక పావు స్పూన్ జీలకర్ర అనమాట. కొంచెం జీలకర్ర పావు స్పూన్ వేగనివ్వాలి. నెక్స్ట్ ఈ ఎండుమిర్చి చేసేసుకున్నాం దీంట్లో. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది పచ్చడి. కొంచెం వేగనివ్వాలి దోరగా మిర్చి ఇవన్నీ కలిపి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం వేగనిద్దాం దోరగా. మంచి వాసన వస్తూ ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట కమ్మగా. మెంతులు జీలకర్ర వేగుతుంటే వేగనిచ్చి కొంచెం కొత్తిమీర కరివేపాకు వేద్దాం. సారీ, చాలా చాలా బాగుంటుంది పచ్చడి, హెల్త్ కూడా చాలా మంచిది. మెంతులు, జీలకర్ర, ఆవాలు చాలా ఈజీగా అయిపోద్ది. చక్కగా వేడి వేడి అన్నంలో కమ్మగా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు ఈ జార్లో మనం ఈ మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు అన్నీ కలిపేసేసుకోవాలి. పచ్చివే అనమాట, ఇవి వేపక్కర్లేదు. వేసేసుకుని ఇవి వేగినాయి కదా, ఈ పోపు మెంతులు, ఆవాలు, జీలకర్ర వేపేసాక ఇవి కూడా పైన వేసేసాను జార్లు. ఇవి కూడా వేసాను దీంట్లో వేగినాయి. దీంట్లో 2 ఎండుమిర్చి వేసుకున్నాం. వెల్లుల్లి రొబ్బలు వేసుకున్నాం 2. దేంట్లోకైనా పచ్చళ్ళలోకి వెల్లుల్లి పాయ కంపల్సరీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది వెల్లుల్లి. 4 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఆల్రెడీ వేసాం కదా, ఇంకేం అక్కర్లేదు. దాన్ని సాల్ట్ వేసుకున్నాము, సరిపడా సాల్ట్ అనమాట దీంట్లో. మళ్ళీ చూసి వేసుకోండి సరిపోతే. దీన్ని మిక్సీ పెట్టేసేద్దాము. మిక్సీ వేసేసాను, టేస్ట్ చేద్దాం కొంచెం. చాలా బాగుంది, కొంచెం ఉప్పు పడాలి, పుల్ల పుల్లగా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. కొంచెం సాల్ట్ వేద్దాము. ఇంకా దీంట్లోకి మనం తాలింపు వేసుకోవాలి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు అనమాట. సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇంకో తిప్పు తిప్పుతాను. కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ. టేస్ట్ చేద్దాం కొంచెం. పోపు పెడదాం కొంచెం. చాలా బాగుందండి పచ్చడి. జార్లోకి తీసుకున్నాము, బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకున్నాం. 2 రోజులు చేద్దాం. నిన్న కాయలు తెప్పిస్తే అయ్యాను పండిపోయింది. పోపు పెట్టేసుకున్నాం. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్. తాలింపు దినుసులు సాయమన పప్పు, పచ్చాన పప్పు, జీలకర్ర, ఆవాలు, అంతే, ఇంకేం వేయలేదు. అవి వేగనిచ్చేసి కొంచెం కరివేపాకు వేస్తున్నా.
చాలా బాగుందండి పచ్చడి. అన్నంలో వేసుకుంటే సూపర్ సూపర్. పోపు పెట్టేసుకుందాం. ఓకే, చాలా ఈజీ అండి, చాలా సింపుల్. చక్కగా వేడి వేడి అన్నంలో కమ్మగా ఉంటుంది. ఏ సీజన్ అయినా పట్టుకోవచ్చు అనమాట. మామూలు సీజన్లో మనకు పునాస మామిడి పండు దొరుకుతుంది కదా, మామిడికాయ పండు కాదు సారీ, పచ్చి మామిడికాయ దొరుకుతుంది కదా. మామిడికాయ ఒక అరచెప్ప కొబ్బరి, 4 ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఆవాలు వేసేసుకుని చక్కగా ఈజీగా డెడ్ ఈజీగా 5 నిమిషాలు అయిపోద్ది. చక్కగా క్యారేజీల్లోకి బాగుంటుంది, వేడి వేడి అన్నంలో బాగుంటుంది, ఒక వారం నిలవ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you. పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరి అన్నమాట. టేస్ట్ చూద్దాం. దీంట్లో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటున్నాను. సూపర్ సూపర్ అనమాట. చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడు ఓన్లీ కొబ్బరి మామిడికాయను ఎండుమిర్చి లేదా కారం వేసేసి ఉప్పు కారం వెల్లుల్లిపాయ జీలకర్ర చేసేదండి. ఇవాళ స్పెషల్గా పచ్చి కొబ్బరి కూడా వేసాను. అసలు ఎంత టేస్ట్గా ఉందో, నెయ్యి వేసుకుందంటే కమ్మగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అన్నం మొత్తం దీంతో తినేయచ్చు అనమాట. అద్భుత. Thank you.